తెలంగాణ రాష్ట్ర రైతన్నలకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మనకి ఏదైతే పెట్టుబడుల సాయం కింద rythubarosa యాజ యాసంగి పంటకు సంబంధించిన rythubarosa నిధులను మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులకు గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు తొమ్మిది గంటల సమయం నుంచి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులు జమ చేసే విషయంపై మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి శుభవార్త అనేది చెప్పడం అయితే జరిగింది. అదేంటో మనమైతే ఈ వీడియోలో ఇప్పుడే తెలుసుకుందాం. సో అంతకంటే ముందు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. సో ఇక అప్డేట్లోకి వెళ్ళినట్లయితే త్వరలో అకౌంట్లోకి డబ్బులు. తెలంగాణ యాసంగి సీజన్ రైతు భరోసాకి కింద పెట్టుబడి సాయం త్వరలో రైతుల ఖాతాలలో జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. నాలుగు ఎకరాల లోపు రైతులకు ఇప్పటికే సాయం అందగా ఆపై ఉన్న రైతులందరికీ కూడా పూర్తి స్థాయిలో రిజీ రిలీజ్ అవు రిలీజ్ అయితే చేయనున్నారు. ఇక ఇందుకోసం రూపాయలు నాలుగు వేల కోట్ల రూపాయలు అవసరమని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. నిధులు సర్దుబాటు అనంతరం డబ్బులు జమ చేయడంపై ప్రభుత్వం ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది. ఇక rythubarosa నిధులు మొత్తం తొమ్మిది వేల కోట్ల రూపాయలు అయితే రైతన్నలకు rythubarosa కిందనైతే జమ చేయాలి. ఇక మనకి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కేవలం ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే జమ చేయడం అయితే జరిగిందని అయితే ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకా సుమారుగా ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే ప్రతి రైతన్నల ఖాతాల్లో rythubarosa డబ్బులు పంపిణీ చేసిన దాంట్లో నెరవేర్చుకున్న నెరవేర్చుకున్న దాని కిందకి అప్డేట్ అనేది వస్తుందని అయితే ఇక్కడ మీరైతే గమనించవచ్చు. ఇక ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయలు కోటి నలభై లక్షల ఎకరాల వరకు మొత్తం యాభై నాలుగు లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులు అయితే జమ చేయాల్సిందిగా మనకి ఇక్కడ చూస్తున్నాము. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa నిధులు అనేది పంపిణీ చేస్తున్నారు. ఇక నాలుగు ఎకరాల వరకు ఐదు ఎకరాల వరకు ఐదు ఎకరాల వరకు జమ చేసిన దాంట్లో ఇంకా మిగతా ఎకరాల వరకు పది ఎకరాల వరకు పది పది ఎకరాలు పట్టగలిగినటువంటి పెట్టుబడులు సాయం మీద సాగులో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa నిధులు అనేది ఎప్ప ఎప్పుడు జమ చేయబోతున్నారు, ఏంటి కథ అన్నదానిపై ఈ వీడియోలో తెలుసుకుందాం. సో అంతకంటే ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా లైక్ చేయని వారు, సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక అప్డేట్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో జిల్లాల వారీగా రేపు ఐదు నుంచి మనకి ఎనిమిది ఎకరాల లోపున రైతన్నల ఖాతాలలో రేపు నిధులు కేటాయింపుకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో ఉన్నటువంటి హన్మకొండ, సూర్యాపేట్, నల్గొండ, జనగాం, అదేవిధంగా నిర్మల్, నిజామాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, రంగారెడ్డి, నల్గొండ, ఖమ్మం, కరీంనగర్ వంటి జిల్లాలలో రేపు rythubarosa నిధులు అనేది కేటాయించడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది.
ఇక మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో ఈ rythubarosa డబ్బులు నేరుగా మీ ఖాతాలో జమ కావాలంటే తప్పకుండా ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేసుకోవాలని అయితే చెప్పడం అయితే జరిగింది అధికారులకు. ఇక సూచనలు కూడా ఇవ్వడం అయితే జరిగింది. కేవలం ఈ rythubarosa డబ్బులకే కాకుండా పిఎం కిసాన్ అనేది సబ్ సంబంధించిన డబ్బులు కూడా నేరుగా ఖాతాలో తొందరగా జమ కావాలంటే ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్ చేయించుకుంటేనే ఈ డబ్బులు అనేది తొందరగా జమ కావడానికి అవకాశాలు ఉంటాయని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటనలో వెలువడించడం అయితే జరిగింది. ఇక ఈ రైతు భరోసాల కోసం rythubarosa కోసం పూర్తి స్థాయి సమాచారాలు అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.